శ్రీమాతే నమః. నా పేరు సుజాత. మేము ఇక్కడే నడివీధి గంగమ్మ దగ్గర ఉండాము. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ గంగమ్మ ఇప్పటి నుంచి కాదు ఉండేది. దాదాపు వచ్చేసి 6 తరాల వాళ్ళు కానీ అమ్మ ఎప్పుడు ఉండాది ఇక్కడ ఉండాది అని 6 తరాల వాళ్ళు కానీ చెప్పలేకుండా ఉన్నారు. కానీ అంతకు ముందు నుంచే ఈడ అమ్మ వెలిసి ఉండాది. కానీ మా ఈది మా మట్టుకే మేము పూజలు చేసుకుంటా ఉన్నాము. కరోనా సమయంలో వచ్చేసి ఎటువంటిది ఎవరికి ఏమీ లేకుండా మా ఈదిలో చల్లగా చూడమని చెప్పేసి మేమంతా సంకల్పించుకొని అమ్మవారికి వచ్చేసి 5 వారాలు చల్ల కార్యక్రమము స్టార్ట్ చేసినాము. అప్పుడు స్టార్ట్ చేసి వారానికి ఒక పారి ఒక్కొక్క అలంకారంతో పసుపుతో చేసి అమ్మవారికి ప్రతిమ చేసి మేము స్టార్ట్ చేసి అట్లా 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 ఇది 6వ సంవత్సరం. ఈ సంవత్సరం రంగరంగ వైభవంగా దసరా వచ్చేసి చేయాలని మా ఈది పెద్దలు, మా కమిటీ మెంబర్లు అందరూ నిర్ణయించుకొని చేస్తాను. తప్పకుండా భక్తులు వచ్చేసి అమ్మవారి ఉత్సవాలలో పాల్గొని వైభవంగా చేయాలని చెప్పేసి సంకల్పించుకుంటున్నాను.